మధ్య వయసు వారికి నెలసరి అప్పుడు వచ్చే బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ కనుక ఉంటే గర్భసంచి తీసేయటం ఒక్కటే మార్గమా? నమస్తే అండి, నేను doctor Bindu Reddy, Sai Sri speciality hospital, Nellore. ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ ఉన్న ఆడవాళ్ళకి పీరియడ్స్ అర్లీగా అంటే పదిహేను ఇరవై రోజులకే రావటం కానీ, లేదు లేట్ గా వచ్చి ఎక్కువ రోజులు బ్లీడింగ్ అవటం కానీ జరుగుతుందన్నమాట. ఇలాంటి వారు బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వాళ్ళు టెన్షన్ పడతారు, క్యాన్సరా అని. అలా కంగారు పడకుండా గైనకాలజిస్ట్ ని సంప్రదించినట్లయితే కనుక ఒకసారి స్కాన్ చూస్తారు. స్కాన్ లో ఏమైనా ప్రాబ్లం ఉందా అనేది డిటెక్ట్ చేస్తారు. అలానే గర్భసంచి లోపల పొర మందంగా ఉన్నట్లయితే వాళ్ళకి బయాప్సీ ముఖ పరీక్ష చేసి ఏమైనా ప్రాబ్లం ఉంటే డిటెక్ట్ చేస్తారు. ఒకవేళ బయాప్సీ కనుక నార్మల్ గా ఉన్నట్లయితే వీరికి వచ్చిన ఈ హార్మోన్ ప్రాబ్లం వలన బ్లీడింగ్ అబ్నార్మాలిటీస్ ఉన్నాయి కాబట్టి ఆ హార్మోన్స్ ని కరెక్ట్ చేయడానికి మెడికల్ మేనేజ్మెంట్ ఒక మూడు నెలలు ట్రై చేస్తాము. చాలా మందికి ఈ మూడు నెలలు మందులతోనే బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ అనేది సెట్ అయిపోతుంది అనమాట. ఒకవేళ ఇలా జరగనప్పుడు మిరీనా అని చెప్పేసి progesterone containing intrauterine device apply చేస్తాము. దీంతో కూడాను వాళ్ళకి బ్లీడింగ్ అనేది కంప్లీట్ గా ఆగిపోతుంది. ఇలా మెడికల్ మేనేజ్మెంట్ కుదరనప్పుడు, లేదంటే గర్భసంచిలో గడ్డలు ఏమైనా పెద్దగా ఉన్నప్పుడు, లేదు గర్భసంచి లోపల పొర మనం బయాప్సీ తీసి చూసినప్పుడు దాంట్లో ఏమైనా తేడా ఇచ్చినప్పుడు, అంటే ఏదర్ హైపర్ప్లేసియా, ఏటిపికల్ హైపర్ప్లేసియా ఇలాంటివి ఏమైనా ఉన్నప్పుడు మాత్రమే గర్భసంచి ఆపరేషన్ చేయించుకోవాలి. అలా కాకుండా ప్రతి చిన్న ప్రాబ్లం కి ఆపరేషన్ అవసరం లేదు. Thank you.